Hi, hello, welcome back my channel. So today vlog is my hostel. Hyderabad లో చాలామంది నేను ఏ హాస్టల్లో ఉంటున్నాను, మా హాస్టల్ ఎలా ఉంటుందని అడిగారు. సో ఇప్పుడు మా హాస్టల్ చూపిస్తాను మీకు బిల్డింగ్. ఇగో ఇది మా హాస్టల్. ఇందులోనే వాయిస్ ఓవర్ ఇచ్చాడు. ఇంక ఇక్కడ ఫుడ్ పెడతారు. ఇంకో ఇది ఆంటీ వాళ్ళ రూము. లోపల ఆంటీ ఉంటుంది. ఇంకా అది వాషింగ్. ఇదంతా ఏదో కట్టేసిరుగా. ఇది ఇక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఇటు రూమ్స్ ఉంటాయి లోపల. ఇలా ఉంటారు లోపల అందరూ. ఇప్పుడు రూమ్లోకి ఓపెన్ చేసి చూపిను. సో వెనక కూడా రూమ్స్ ఉన్నాయి. వెనక అవతల ఇంకా రూమ్స్ ఉన్నాయి. ఇలా ఉంటుంది లోపల. బాగుంటుంది ఫస్ట్ ఫ్లోరు. ఇక్కడ చెట్టు ఉంది. పైకి వెళ్దాం. మా ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి. ఇది మా ఫ్లోర్. మా రూమ్ చూపిస్తా. ఇది బయట చందమామ చూడండి. ఇది బయట ఇలా ఉంటుంది. మార్నింగ్ బాగుంటుంది ఇంకా. టటాయ్. ఇది నా రూము. ఇది మా రూము. టటాయ్. అక్కడ మా జూనియర్ పడుకుంది. సో ఇది మా రూము. ఈ ఫస్ట్ బెడ్ నాది. బాగున్నా కదా? బెడ్షీట్ నచ్చి మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇవి బాగుంటాయి కదా. సో ఇది నా బెడ్. పిల్లో కవర్ కూడా బాగుంది కదా. ఇది రూమ్. ఇది హాల్ అనమాట. 1 BHK అనమాట. ఇవన్నీ అపార్ట్మెంట్స్ తీసుకొని హాస్టల్గా పెట్టుకుంటారు. ఈ నాటబల్స్, మిర్రర్.
ఇవి నాదిగా నా ఇక్కడ బయట పెట్టిన యూనిఫామ్స్ అని వాషింగ్ మిషన్ వేసిన. సో చూపిస్తానండి ఇక. ఇవన్నీ ఇక బట్టలు మా రూమ్లో అందరివి. ఇంకా ఆ రెండు నావి, ఇవి మా వాళ్ళవి. ఈ 3 బెడ్స్, అక్కడ ఒకటి, 4 బెడ్స్ ఇలా ఉంటుంది. ఇది మొత్తం వాషింగ్, ఇది వాష్రూము, ఇది ఇంకో రూమ్ అన్నమాట. లోపల ఇలా ఉంటుంది ఈ రూము.
బయటకు కూడా పోతాను, హాస్టల్కి పోతాడు, కాలేజ్కి పోతాడు ఇంకా.
ఇక్కడ 3 బెడ్స్ ఉంటాయి.
తెలియదు.
సో ఆల్రెడీ ఉండే. సో ఇక లోపల కిచెన్ రూమ్ ఉంటుంది. అంటే ఇది 1 BHK కదా, సో ఇలా ఉంటుంది. సో ఇక్కడ కూడా అన్ని బట్టలు ఉంటాయి మాయే, అవి ఇవన్నీ మావే. కింద మొత్తం చెప్పులు ఉంటాయి, లగేజ్ బ్యాగు, లోపల మొత్తం బుక్స్ ఉంటాయి, ఇంకా లోపల ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఇక ఫుడ్ తినేసి ఇక్కడ పెట్టేసుడే. ఇక నేను ఆఫీస్కి వెళ్తా, తీసుకెళ్ళే బ్యాగ్ ఇది. ఇది నా కాలేజ్ బ్యాగ్ ఉండే, ఇది యూనిఫామ్ వచ్చి ఉండే. ఇందులో పచ్చళ్ళు నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇదైతే బాగుంది కదా బ్యాగు, ఇది కూడా సేమ్ అంతే. చూడండి భలే ఉంది కదా కిట్టి క్యాట్. నేను ఇలాంటివి తీసుకుంటాను, నాకు చాలా నచ్చింది బ్యాగ్ అయితే. చూడండి దూరం నుంచి, నేను ట్యాగ్ కూడా వేయకలేదు, మొన్ననే ఆర్డర్ పెట్టాను వచ్చింది. ఇంకా ట్యాగ్ కూడా అలానే ఉంది. సో ఇది వచ్చేసి మా మమ్మీకి ఇష్టం అని కొన్నాను ఇది మొన్న రోడ్ మీద. 300 ఎంతో, ఎంత 800 చెప్తే నేను 300కే తీసుకున్నాను. బాగుంది కదా, కూర్చుంటే కంఫర్ట్ ఉంటుంది. అమ్మ దీనిపైన ఇది పెడదాం, ఇది పెట్టేసి దీనిపైన ఒక టీషర్ట్ ఇలా అడ్జస్ట్ చేసేసి ఇలా పెట్టేద్దాం. ఇవైతే మొన్న నేను ఇది తీసుకున్నా, ఇది నాదే. ఒకటే హెయిర్ ఊడిపోతుంది జాబ్లో జాయిన్ అయిన తర్వాత. ఈ డవ్వు ప్లస్ షాంపూ వచ్చేసింది ఇందులో, నేను చూపిస్తాను. ఇదైతే షాంపూ ఎంతో తెలుసా, 180 రూపీస్ రెండు కలిపి, మంచి కాంబో ప్యాక్లో వచ్చినాయి. ఇది కండిషనర్ సేమ్ ఇదంతా ఉంది, ఇది కూడా బాగుంది. ఇది రాసుకున్న తర్వాత హెయిర్ కొంచెం బెటర్ ఉంది, చాలా ఊడిపోతుంది మస్తు. 180 రూపీస్కి మంచిగా వచ్చింది ఇది. ఇది ఇప్పుడైతే ఇప్పుడు యూజ్ చేస్తున్నా, బాగుంది రిజల్ట్ కూడా. ఇంకేమున్నాయి, ఇవన్నీ మేకప్ కిట్స్ ఉండే, ఇక పర్ఫ్యూము, ఇక పౌడర్ తెలుసు కదా. సో ఇందులో షూస్ ఉన్నాయి నాయి, ఇంకా బ్యాగ్ అంతలో అన్నీ ఉన్నాయి. సో ఇది మా రూమ్లో చూసారుగా. ఇదైతే వాషింగ్, బట్టలు వాష్ చేసుకోవడానికి బయట ఇక్కడ బట్టలు వాష్ చేస్తాను. నా షూస్ ఉన్నాయి అక్కడ, మార్నింగ్ వేసాను. సో మళ్ళీ బయట ఇలా ఉంటుంది.
పక్కన రూమ్ ఇలా వస్తుంది అన్నమాట. పక్కన ఇంకో హాస్టల్ ఉంది, బాగుంది కదా. మార్నింగ్ తీద్దాం అనుకున్నాను కానీ మార్నింగ్ టైం లేకుండే. సో ఇది నా బెడ్, నాకు చాలా ఇష్టం నా బెడ్షీట్. పక్కన రూమ్ చూపిస్తానండి. అమ్మో ఇంకా చూపిస్తారండి. మీ రూమే బాగుందా? ఇప్పుడు మా అక్క వాళ్ళ రూమ్ చూపిస్తాను. నేను బాగా టైంపాస్ చేస్తాను ఆ రూమ్లో, నాకు బాగా ఇష్టం. సో ఇక్కడ నుంచి కింద ఇలా ఉంటుంది సెకండ్ ఫ్లోరు. ఇక్కడ నుంచి ఇదిగో సిటీ లాగా అనిపిస్తుంది. ఇక్కడ కాదు కానీ పెంట్ హౌస్ నుంచి మంచిగా కనిపిస్తుంది. మా సెకండ్ ఫ్లోర్ కదా, అక్కడ ఉంటుంది రోడ్డు. చూపిస్తాను రండి ఈ రూమ్ కూడా. మా డాడీ ఈ రూమ్ అయితే ఇలా ఉంటుంది. అటు వాష్రూమ్ ఉంటుంది. ఇంకా ఇలా ఉంటుంది ఈ రూమ్.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి కంఫర్ట్స్ కావాలరా కంఫర్ట్స్.
పైకి వెళ్దాం. ఇక్కడ రేష్మక్క ఉంది, ఇక ఫోన్ మాట్లాడుతుంది, సిగ్గుపడుతుంది. పైకి వెళ్దాం. చూపిలేదే, మా వాళ్ళంతా భయపడతారు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సో ఒక ఫైనల్గా పెంట్ హౌస్కి వచ్చేసాం. ఇక్కడ బట్టలు ఎండేసింది. కింద ప్లేస్ లేకపోతే పైన వేసుకుంటాం బట్టలు. బా ఎంత బాగుంది కదా పైన. బా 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 మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది, ఎర్లీ మార్నింగ్. నైట్ అయితే ఇక్కడ మొత్తం లైట్స్ వేస్తే బాగుంటుంది. న్యూ ఇయర్ రోజు మంచిగా తీస్తా. బాగుంది కదా. ఇక్కడ అన్ని బట్టలు వేసిర్రు. పైన అయితే రెండే రూమ్లు ఉంటాయి, ఈ రెండు రూమ్స్. ఇంకా లోపల చాలామంది ఉండి ఉంటారు, ఎవరు లేరు. 4 బెడ్స్ ఉన్నాయి మొత్తం. అటు పక్క రూమ్ అటాచ్డ్, ఇది వాష్రూమ్, ఇది కిచెను. సో ఇందులో అయితే ఎవరు లేరు, ఫ్యాన్ తిరుగుతుంది. ఇది ఇంకో రూము, ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ బట్టలు వాష్ చేసుకోవచ్చు పైన ఉన్న వాళ్ళు. మేము కిందనే చేస్తాం. అగ్గో ఫైనల్గా ఏదో పైనుంచి రోడ్ కనిపిస్తుంది కదా, ఆ రోడ్ మెయిన్ రోడ్ కనిపిస్తుంది మంచిగా.
ఈ నుంచి ఫోన్ చేస్తే డోమని కింద పడుతుంది. ఇప్పుడు అక్కడ పెద్ద బిల్డింగ్ కడుతున్నాడు. ఎన్ని రోజులైంది వీడు. బాగుంది కదా. ఇదైతే దగ్గర ఉంటుంది, గోడ దూకొచ్చి వెళ్ళొచ్చు నైట్. మళ్ళీ నైట్ అదే గోడ దూకు మళ్ళీ హాస్టల్కి రావచ్చు. <laughs> నేను ఎప్పుడు ట్రై చేయలే, మా సీనియర్స్ ట్రై చేశారు. పైకి వెళ్దామా? వద్దులే, నైట్ అయింది, నాకు పైకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. సో పైన ఇంకా షార్ట్ ఉంటుంది, ఎవరు లేరు పైన. పైన ఉండదు, వాటర్ ట్యాంక్ ఉంటుంది పైన. ఇప్పుడు నేను వెళ్ళలేను, నాకు కొంచెం భయం ఎక్కువ. అదే ఇంకొంచెం సేపు అయితే నేను బయటకు వెళ్తాను. బయటకు వెళ్ళినప్పుడు అది కూడా తీసి పెడతాను ఇందులోనే. So I hope you enjoy. So చాలా డేస్ అయిపోయింది యూట్యూబ్తో, మళ్ళీ స్టార్ట్ చేశాను. So this is the first video after 2 years. After 2 years I'm completing my BTech. So this is the my first vlog.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, child artist.
See and support, to subscribe. Thank you. So start అయ్యాను బయటికి. ఇక చెప్పులు ఎందుకులేని ఇక షూస్ తీసాను. సో బయటకు వెళ్తున్నాం కదా నైట్ టైము, సో షూస్ అయితే కంఫర్ట్. సో మూవీకి అయితే వచ్చేసాను. సలార్ మూవీ రిలీజ్ అయింది కదా. సో థియేటర్ అయితే చాలా వరస్ట్గా ఉంది. ఎప్పుడు ఇలాంటి థియేటర్కి ఎప్పుడు రాలేదు, నేనైతే ఫస్ట్ టైం, ఇంకోసారి రాకూడదు. సో అలా అయితే మూవీ అయిపోయింది. ఇక బయటకు వచ్చాను. రోడ్ సైడ్ వేడివేడిగా ఇడ్లీ అన్న ఎగ్ దోశ తిందామని. సో మంచిగా తినేసాను, చాలా బాగుంది. సో ఇలా కొంచెం సేపు వస్తున్నప్పుడు ఇక రతన్దీప్ కనిపించింది. కాసేపు ఏమైనా షాపింగ్ చేద్దాం, తినడానికి రూమ్లో ఏమీ లేవు కదా, తెలుసు కదా హాస్టల్ లైఫ్ ఎలా ఉంటుందో. సో అలా రతన్దీప్లోకి వెళ్ళాను. సో ఎంట్రన్స్ ఇది. ఇక ఇవన్నీ చూసుకుంటూ ఏం కొనేది లేదు, ఏం లేదు. ఏవో కొన్ని బిస్కెట్స్, కొన్ని క్రీమ్స్ అంతే. సో వచ్చేసాను. ఇదిగో నేను బిస్కెట్స్ ఎక్కువ తింటాను. ఇక ఈ షుగర్ బిస్కెట్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. నేను రోజు ఒక ప్యాకెట్ పెట్టుకొని వెళ్తాను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. సో ఇవి కోకోనట్ బిస్కెట్స్, ఇవి చాలా ఇష్టం నాకు. మా ఆఫీస్లో కూడా బాగా తింటారు నాతో పాటే. సో ఇలా కొన్ని బిస్కెట్స్ తీసుకొని అలా అన్నీ చూసుకుంటూ అలా అన్నీ చూపించుకుంటూ వెళ్ళిపోయాను. చూడండి అన్నీ, ఇంకా ఎలాగో మీకు తెలుసు కదా. సో కొంచెం హెడేక్ వస్తుండే. సో జెండుమామ్ ఎక్కడుందని చూస్తున్నాను, ఇదిగో ఇక్కడ ఉంది. సో జెండుమామ్ తీసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ అక్కడ పెట్టేశాను. ఇంకా ఇదేంటి, యా ఈ పౌడరు, పర్ఫ్యూమో పౌడరో ఇదైతే పౌడరే అనుకుంటా. సో ఇది బాగుంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది, నేను వాడుతున్నాను.
ఇక అయిపోయింది, ఇక తీసుకున్నాను. ఇంకా బిల్ వేయించుకోవాలి, వెళ్ళాలి. క్రీమ్స్ ఏమైనా తీసుకుందామా అంటే ఏమి లేవు, ఇక వెళ్తున్నా. సో అయిపోయింది. ఇది ఎర్లీ మార్నింగ్ చూపిద్దామని, మీకు మార్నింగ్ తీసుంటే బాగుండేది హాస్టల్ వ్లాగు, బట్ ఇక టైం సరిపోలేదు. సో ఇది ఎర్లీ మార్నింగ్ బాగుంది కదా అనేసి రూమ్ బయటికి రాగానే చూసాను, బాగుంది. So I hope you enjoy my video. ఇంకా చాలా చాలా చేస్తాను, చూడండి. Thank you so much.